గీతా ప్రెస్ వారి మధుర గాథలు కథ నుంచి, పుస్తకం నుంచి ఆరవ కథ, సింహపు దెబ్బ. ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. అతడు నిరుపేద, సరళ స్వభావుడు కూడా. ఆ దేశంలో కరువు వచ్చింది. పాపం ఆ పేద బ్రాహ్మణునికి మరి స్వయంపాకం ఎవరిస్తారు? కరువు వచ్చింది కదా. ఎవరు ఆయనచే పూజా పారాయణలు చేయించుకుని దక్షిణిస్తారు మరి? అప్పుడు పాపం ఆ బ్రాహ్మణుడు చాలా కాలంగా స్వయంపాకం దొరకలేదు, అంటే అన్నం లభించలేదన్నమాట కరువు వలన. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా ఆలోచిస్తున్నాడు, ఈ ఆకలితో వేదన పడటం కంటే మరణించడం మంచిది అనుకున్నాడు. వెంటనే చచ్చిపోవాలన్న సంకల్పం వచ్చింది కాబట్టి అక్కడి నుంచి అడవికి వెళ్ళాడు. మరణించడానికి ముందు ఆ బ్రాహ్మణుడు శుద్ధ హృదయంతో భగవన్నామాన్ని స్మరిస్తూ ప్రార్థించాడు. అంతలో ఆయనకు ఒక సింహం కనిపించింది. దానిని చూస్తూనే ఆ బ్రాహ్మణుడు, మృగరాజా, నేను చచ్చిపోవాలనుకున్నాను, కనుక నువ్వు నన్ను భక్షించు అన్నాడు. సింహం దగ్గరగా వచ్చి అడిగింది, నువ్వెందుకు భయపడటం లేదు అని. బ్రాహ్మణుడు సమాచారం అంతా వివరించాడు. నువ్వు నన్ను ఇప్పుడు వెంటనే తినేయి అన్నాడు. యథార్థ విషయం ఏమంటే, ఆ వనదేవతకు సరళ స్వభావం గల ఆ బ్రాహ్మణునిపై దయగలిగింది. ఆమె సింహరూపంలో వచ్చింది. ఆ భూసురోత్తముడికి 500 బంగారు కాసులు ఇచ్చింది. ఆనందంగా బ్రాహ్మణుడు స్వగృహానికి మరలి వచ్చాడు. మరునాడు ఉప్పు, పప్పు, బియ్యం కొనాలని కాసులతో బ్రాహ్మణుడు అక్కడ వైశ్యుని ఇంటికి వెళితే ఈ కాసులు ఎక్కడివి అని ప్రశ్నించాడు. అప్పుడు బ్రాహ్మడు నిజం చెప్పేశాడు. కావలసిన సామాగ్రి అంతా తీసుకుని ఇంటికి వచ్చేశాడు బ్రాహ్మణుడు. ఆ వైశ్యుడు మహాలోభి. కాసుల లోభంతో అతడు రాత్రివేళ అడవికి వెళ్ళాడు. అతడు కూడా నోటితో భగవన్నామాన్ని ఉచ్చరించడం ప్రారంభించాడు. సింహం వచ్చింది. ఏమో అప్పుడు ఆ సింహంతో అంటున్నాడు ఈయన, ఈ వ్యాపారి, మృగరాజా, నువ్వు నన్ను శీఘ్రంగా భక్షించి కడుపు నింపుకో అన్నాడు. నేను నీ వంటి లోభిని అవశ్యం భక్షిస్తాను, కానీ ఏదో వంకతో నువ్వు భగవన్నామాన్ని స్మరించవు కాబట్టి నిన్ను చంపకుండా అల్పమైన శిక్ష విధిస్తానంటూనే సింహం పంజాతో ఆ వ్యాపారిని ఒక దెబ్బ కొట్టింది. దానితో ఓ కన్ను చెవి పచ్చడైపోయాయి. వాని లోభానికి తగిన బహుమానం జరిగింది. దురాశ దుఃఖము చేటు. కాబట్టి ఎదటివాడికి ఏదో మంచి జరిగింది కదా అని దురాశతో ఆ ఆ లాభం నేను కూడా పొందాలనే భావంతో ఎప్పుడూ మనిషి వ్యవహరించకూడదని ఈ కథ సారాంశం. అదే దురాశ. ఎదుటివాడికి లాభం వచ్చిందో మనకు కూడా అట్లాంటిదే లాభం వస్తుందని అనుకుని బయలుదేరి వెళితే జరిగిందనమాట. స్వస్తి.